నేను చెప్పాలా మీకు ఇక్కడ జరిగింది చెప్పాలా, లేకోకుంటే
జరిగిందే చెప్పండి, జరగంది చెప్పండి, ఏముంటే
జరిగింది చెప్పు, జరగబోయేది మేము అడుగుతాము.
జరగబోయేది మళ్ళా చెప్తాను. కానీ
దాని కెమెరా ఏది
ఇప్పుడు జరిగిండే చెప్పు.
జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే, పాత్రికేయులందరూ అక్కడ ఉన్నారు. నేను ప్రజా సమస్యల మీద మాట్లాడేదానికి ఎప్పుడు ముందుంటాను, ప్రజా సమస్యల మీద మాట్లాడేదానికి ముందుంటాను. ఆ సమస్యల గురించి మాట్లాడకపోతే కొంతమంది కావాలనే ఉద్దేశంతో కొంతమంది వాళ్ళకి అక్కడ లేదు, ఏం లేదు, ఎందుకంటే ఏం చేసేది లేదు, ఊరికే రావడము, కౌన్సిల్లో అలా రావడము, ఇక్కడ ఫోటోలు తీసుకొని పోవడము, ఒక పదవి ఉందని చెప్పేసి, కాకపోతే ప్రజా సమస్యలు తీర్చేదానికి ముందుకు రారు. ఆ ప్రజా సమస్యలు తీర్చమని అడిగినందుకు నన్ను ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, మేయర్ గారు ప్రతి ఒక్కరూ అవమానపరిచినారు, నన్ను అవమానపరిచినారు. కాబట్టి నా హక్కులకు వాళ్ళు భంగం కలిగించినారు కాబట్టి నేను రాజీనామా చేస్తాను.
స్వామి, రాజీనామా వల్ల ప్రయోజనం ఏంటి?
రాజీనామా వల్ల ప్రయోజనం ఏమంటే, నేను అందరిలాగా నాకు పదవి ఉంది, నాకు వెనకాల పదవి ఉంది అని చెప్పి పదవి కోసం నేను ఎప్పుడూ ఆరాటపడను. ఆ పదవి ఉన్నప్పుడు నేను ప్రజా సమస్య తీర్చడానికి ప్రయత్నం చేస్తా. ఆ పదవి లేనప్పుడు ఉన్న ఒకటే, లేని ఒకటే, లేకున్నా ఒకటే కాబట్టి నేను రాజీనామా చేస్తాను. నేను ప్రజా సమస్యలు తీర్చలేనప్పుడు నాకెందుకు పదవి? నాకెందుకు పదవి?
ఎందుకు అడ్డుకుంటున్నారు? మీ వాయిస్ని ఎందుకు నొక్కేస్తున్నారు?
వైఎస్ఆర్ పార్టీ, నేను వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదండి, వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదు, కోఆప్షన్ మెంబరు. అంటే నాకు హక్కు లేదని చెప్పినారు కదా ఆడ, మీరు విన్నారు కదా, అక్కడ మాట్లాడిండేది మీరు విన్నారు కదా. ఆ క్షణం నుంచి నేను వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్ కాదు, ఉన్న విషయం ఓపెన్గానే చెప్తున్నా. ఆ క్షణం వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కోఆప్షన్ సభ్యున్నే, స్థానిక మాజీ శాసనసభ్యులు, ఇక్కడ ఉన్న కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి ఇక్కడ తీర్మానంలో వాళ్ళందరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసినాం. వాళ్ళకి తెలియకోకుండా ఉండొచ్చు కోఆప్షన్ మెంబర్ అంటేనేమిటి. ఇప్పుడు మనం ఎమ్మెల్సీ గారు హాలిడేకి పోయిన తర్వాత మాట్లాడుతూ అంటారు, నువ్వు మాట్లాడకలేదు, అక్కడ అసెంబ్లీలోనే మాట్లాడాలంటే కాదు కదా.
మీ గొంతు ఎందుకు నొక్కుతున్నారు స్వామి?
మా గొంతు నొక్కడానికి కారణాలు చాలా ఉన్నాయి, మీకు తెలుసు కదా, అన్నీ తెలియనివి ఏమున్నాయి.
చెప్పండి, పర్వాలేదు.
అట్లా కాదు, తెలిసి అంటే పబ్లిక్ చెప్పండి.
ఏమంటే ఇక్కడ జరిగేటివి కొన్ని అక్రమాలు బయటకు తీస్తాను. నేను ఆర్టీ యాక్ట్తో చాలా పంపించినాను ఇక్కడికి, వాటిని ఇవ్వడం లేదు. ఆర్టీ యాక్ట్తో పంపించిండేటివి ఇవ్వడం లేదు. ఇంకా దాని గురించి ఇంక నేనేం చెప్పగలను చెప్పండి.
ఏమేమి అవినీతి జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి స్వామి ఇక్కడ మీకు తెలిసి?
తొందరలో నేను అన్నీ మీకు బహిరంగంగా నేను ఇక్కడనే దాదాపుగా 100 పేజీలతో మీకు ఇక్కడ జరిగిండేటివన్నీ కూడా మీకు మీ అందరి సమక్షంలో ఇంకో నెక్స్ట్ నేను ఎట్లా వస్తే కౌన్సిలర్లేకి కార్పొరేటర్గా వస్తా, ఇట్లా కోఆప్షన్ మెంబర్గా ఒకటితో మాటపడే కోఆప్షన్ మెంబర్లు ఒకటి భిక్షం వేస్తే తీసుకునే దానితో రాను, కార్పొరేటర్గా వస్తా, వచ్చి చూసి దానికి అర్థం కూడా చెప్తాను కొంతమందికి.
స్వామి,
బాధ అనిపించింది. ఎందుకంటే పోలీసులు వచ్చి ఆడికి వచ్చి ఎందుకు రావాలి? పోలీసులు రాకూడదు కదా, పోలీసులు కౌన్సిల్ వాళ్ళకి రాకూడదు కదా. ఇప్పుడు అసెంబ్లీలో మార్షల్స్ ఉంటారు, ఆడున్నట్లుగా ఈడ లేదు కదా, ఆడ హక్కు లేదు కదా దానికి. ఇంకా మేము ఎట్లా మాట్లాడగలము? పోలీసులు అందరూ వచ్చేసి ఎట్లా మాట్లాడగలం చెప్పండి? వారి మీద ఒకటే నింద వేసేదానికన్నా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళకన్నా ఎక్కువ అక్కడ కొంతమంది మా పైన, ఎందుకంటే కొన్ని ఏరియాలో నాకు ఓటు హక్కు ఉందనేది వాళ్ళ భయము. రేపొద్దున ఇతను ఏమన్నా వేరే మాకందరికీ ఇబ్బంది పెడతాడనే ఉద్దేశంతో వాళ్ళు ఇలా చేస్తున్నారు అంతే. పొమ్మని లేక పొగ పెడుతున్నారు అంతే.
కాదు స్వామి, అంటే కోఆప్షన్ సభ్యులు అంటే సలహాలు సూచనలు ఇలా.
ఇప్పుడు టౌన్ ప్లానింగ్ దాంట్లో మీరు కూడా ఆర్టీ యాక్ట్ కింద చాలా అడిగారు కదా. ఈవెన్ రాష్ట్రపతి నుంచి, అంటే భారత రాష్ట్రపతి నుంచి కూడా ఏసీపీ గారికి అక్కడి నుంచి రిక్వెస్ట్ వచ్చినా కూడా సమాచారం హక్కు కింద కూడా ఇవ్వలేకపోతున్నారు.
ఇవ్వరు వాళ్ళు, ఇవ్వరు వాళ్ళు, ఎవరు అసలు లెక్కలేదు.
ఏం జరుగుతుంది ఇక్కడ టౌన్ ప్లానింగ్లో?
ఏదే కానీ నీకు సమస్య వ్యవస్థలు అంటే లెక్కలేదు మున్సిపాలిటీకి ముఖ్యంగా. వ్యవస్థల మీద ఏది ఏ మీడియా మీద మీడియా అన్నా లెక్కలేదు, వ్యవస్థ అన్నా లెక్కలేదు, ఏదన్నా కూడా లెక్క లేకుండా వ్యవహరిస్తున్నారు ఈ మున్సిపల్ సిబ్బంది అయితేనే. ఇప్పుడున్న ప్రజెంట్ కొంతమంది పాలకులు, అందరినీ అన్నాను నేను, కొంతమంది పాలకులు.